హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటి అంటే చూస్తున్నారు కదా, ఇది కళ్ళేపల్లి మణినాగేశ్వర స్వామి ఆలయం అన్నమాట. ఈ ఆలయం విశేషాలు. అయితే ఈ ఆలయం విశేషం ఏమిటి అంటే ఇక్కడ ఈ లింగాన్ని బలరాముడు స్థాపించారనమాట. ఇంతకుముందు కోటేశ్వర స్వామి ఆలయం చూపించాను కదా, ఆ లింగాలతో పాటు ఇది కూడా పంచక్షేత్రాల్లో ఒక క్షేత్రం కాబట్టి ఇక్కడ బలరాముని చేత స్థాపించబడిన లింగం అనమాట. అలాగే మీకు ఇప్పుడు నేను చూపించబోయే కోనేరు కూడా బలరాములు నాగలితో తవ్విన కోనేరు అనమాట ఇది. ఈ క్షేత్రం చాలా విశేషమైంది. ఇక్కడ ఏంటంటే లింగం ఒక పుట్టిన లింగం బయటనున్నది, అది కూడా మీకు చూపిస్తాను. అలా చూస్తూ మీరు మాతో పాటు మీరు కూడా చూసి తరించండి. ఇంకా
అస్తమోసామాహం దేవతాభ్యో నమః. యా ఫలే పరాక్షాత్మరేకాని ఫలోదక స్నానం సంచమే మహించమే ప్రియంచమే కామచ్చమే కామచ్చమే సోమనసచమే భద్రచమే శ్రేయచమే సచ్చమే వహిచమే ద్రవణే దత్తాత్మ దత్తాత్మ శిష్యచమే స్తోత్రంచమే బలంచమే వాచాచమే సాచాచమే ఆయుధమే జరాచమే ఆత్మాచమే తనోచమే శర్మచమే వర్మచమే అంగానిచమే పుష్పానిచమే మనోగమే జగైరాచమే జ్యేష్ఠచమే వృక్షంచమే మన్యచమే వామచమే వచ్చమే ధ్యామాచమే హిమాచమే ర్యాచమే దుర్గయాత్మధంచమే జనిష్యమానంచమే సూక్తంచమే సుకృతంచమే వైద్యంచమే భూతంచమే భక్ష్యంచమే సుఖంచమే సుమతంచమే బుద్ధచ్చమే బుద్ధిచ్చమే క్లుప్తాహుభ్యాం తే నమః.
నమః.
యాది శివతమా శివం బభూవతే నమః.
శివాసరభ్యాయ తవతయా నవరుద్రమృడయా.
శివాసర్వ్యాయ తపతయా రుద్రమణయా యాతే రుద్రశివాతన రఘోరా పాపకాశ్రీ అయానస్తనవాసం తమయా గిరిసంతాభిచాకసే.
నెయ్యి నెయ్యి ఆగాలి.
మా ప్రమితి మీద పెడితే అలా కరుగుతుంది.
అదే
శివాంగరహితాం కుర్మాహమేనోసే పురుషం జగతో శివేన వత్సాత్వా గిరిసాచ వదామసే యథా న సర్వమిద్యుష్మకం సుమనాసతో అద్యవోతిర్వర్త ప్రథమో ద్రవ్యోభిషేకో అయేవ సర్వాన్ అసూయస్తామ్రో అరుణవత బభ్రుసమంగళః ఏతే మాకురుద్రాభితో దిక్షుః శ్రితాదేభ్యో నమః.
ఇదే పందరా ఇది భ్యో కర్మణః
ప్రముంచ జన్మనస్తూభయోరాగ్నియోజ్యాం యాస్తపరాత భగోప అవతచ్చదన స్వగం సహస్రాక్ష సదే సుదే నిశేషయానాముఖాశివో సుమనా భవ విజ్జన్నన కవచ్చన ఔషర్యో బాణేభ్యో నమస్తే సర్వరూపేభ్యో నమః.
యాస్తేస్తేత భగవోపా నిశీర్జన్యానాం ముఖాశివో సుమనా భవ.
నమః పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర.
గణేశుడిని చూస్తున్నారు కదా, ఈ కోనేట్లో ఈ విగ్రహం అనేది దొరికిందనమాట. అయితే ఆ విగ్రహాన్ని తెచ్చి ఇక్కడ స్థాపించారు. కోనేట్లో దొరికింది అంటే అది స్వయంభూగా అక్కడ గణేశుడు వెలిసాడని అనుకోవాలన్నమాట. అయితే ఆ విగ్రహాన్ని తెచ్చి ఇక్కడ స్థాపించారు కాబట్టి ఈ కోనేటిని చూస్తున్నారు కదా, ఈ కోనేటిని ఆ బలరాముడు నాగలితో ఇక్కడ ఏర్పాటు చేసిన కోనేరు అనమాట ఇది. అయితే ఇగోండి, మేము ఈ కోనేటిలో పోలి దీపాలు అంటే కొబ్బరి చిప్పల్లో దీపాలు అయితే వెలిగించి విడిచిపెట్టాము. దాన్ని పోలి చూస్తున్నారు కదా, వందేళ్ళ పైబడిన చెట్టు ఇది.
ఇంత పెద్ద చెట్టు, ఇంత వయసున్న చెట్టు చూసుంటారో లేదో కానీ చూడండి ఎంత బోధున్నది దీనికి. ఇది ఇంత ఎక్కువ చూస్తున్నారు కదా, వందేళ్ళు పైబడింది ఇది. ఇది మర్రి చెట్టు, ఇది కూడా వందేళ్ళు పైబడిన చెట్టు చూడండి. కోనేట్లో శివుడిని చూస్తున్నారా, ఎంత బాగా కట్టారు కదా. కోనేరు మధ్యలో కట్టారు చూడండి ఈ శివాలయం, ఇదంటే విగ్రహాన్ని చాలా బాగుంది కదా. చూస్తున్నారా ఎంత పెద్ద నందో కదా. బాగా అంటే ఎటు నుంచి చూసినా కూడా చూడండి, మొత్తం చుట్టూ చూపిస్తున్నాను అందుకని నందికి. ఎటు నుంచి చూసినా నంది ఆకారం ఎంత పెద్దగా కనబడుతుందో. అయితే కోటేశ్వర స్వామి ఆలయంలో ఇంకా పెద్ద నంది ఇది. ఇక్కడ ఈ ఏరియాలో చూస్తే ఈ ఆలయంలో చాలా పెద్ద నంది అంట ఇది. చూస్తున్నారా ఎంత పెద్ద ధ్వజస్తంభం కదా. ఇలా లోపలికి వెళ్ళడానికి ముందే ద్వారం దగ్గర ఇదిగోండి, ఇది సుబ్రహ్మణ్యేశ్వర ఆలయం అనమాట. ఆలయ ప్రాంగణంలోనే ఇది ఎడం పక్కన ఉంటుంది ఈ ఆలయం. చూడండి నెమళ్ళతో ఎంత అందంగా సుబ్రహ్మణ్యేశ్వరుడు శ్రీవల్లి దేవత ఎంత బాగున్నారో చూడండి. ఇక్కడ చాలా బాగుంటది ఈ విగ్రహం ఇక్కడ లోపల. అలానే ఈ ఆలయం కూడా చిన్నది ముద్దుగా చాలా బాగా అందంగా కట్టారనమాట. చూస్తుంటే ఎంత బాగా అలా అక్కడి నుంచి కదలాలనిపించకపోయినంత బాగా అందంగా ఉన్నది చూడండి మొత్తం. ఇగోండి ఇలా చూడండి. ముందే చెప్పాను కదా, ఇగోండి ఈ లింగం అయితే ఇక్కడ స్వయంభూగా వెలిసిన లింగం అనమాట. అయితే ఇది ప్రతిష్ఠించకుండా వేరేగా ఇగోండి ఇలా ఇక్కడైతే ఉంచేశారు. ఈ లింగానికి కూడా పూజలు అయితే చూస్తున్నారు కదా, ఇది జగన్నాథ స్వామి ఆలయం. ఇక్కడ ఈ జగన్నాథ స్వామి ఆలయం ఎందుకు ఏర్పాటు చేశారు అంటే అసలు ఈ లింగమే బలరాముడితో స్థాపించబడింది కాబట్టి బలభద్ర సుభద్ర సమేత జగన్నాథ స్వామి ఆలయాన్ని అయితే ఇక్కడ స్థాపించారు. ఈ ఆలయం ఇక్కడ ఈ శివాలయానికి కుడి పక్కన ఉంటదన్నమాట. ఇక్కడ ఈ శివాలయానికి మణినాగేశ్వర స్వామి ఆలయంగా పేరొందింది. ఇక్కడ ఈయనే బలరాముడే మూల పురుషుడు.